అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే హిందువులు ఎవ్వరు కూడా మతం మారరు. ఎందుకంటే సనాతన ధర్మం మానవాళికి అంత ఉపయోగకరంగా ఉంటుంది. ఉదాహరణకి కార్తీక పురాణంలోని ఒక పురాణ గాథను చదివితే మీకే తెలుస్తుంది. కార్తీక పురాణం 4వ అధ్యాయంలో వశిష్ఠుడు జనకుడికి కార్తీక పుణ్యవ్రతమును గూర్చి వివరిస్తాడు. అందులో భాగంగా వశిష్ఠ మునీంద్రుడు చెప్పిన కథను చదువుతున్నాను, మీరు కూడా చూడండి. రెండవ పేరా నుంచి చదువుతున్నాను. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తన కుమారునకు శత్రుజిత్ అని నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానాలతో పూజించెను. తరువాత బాలుడు క్రమముగా వృద్ధి నొంది యవనవంతుడై శూరుడై సుందరాంగుడై వేశ్యాసంగలోలుడై అంతట తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ధనాధికములిచ్చి వారిని లోబరుచుకుని సంభోగించెడివాడు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకరకారకుడై దేవప్రతిమను నిందించుచు కఠినముగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేతధరించి అడ్డము వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గవర్తనుడై ఉండెను. అంటే ఈ పూర్వం ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజు అతని కొడుక్కి శత్రుజిత్ అని చెప్పేసి పేరు పెట్టేసి బ్రాహ్మణులను గౌరవించాడంట. తర్వాత ఆ బాలుడు పెరిగి పెద్దవాడై మంచి శూరుడై వీరుడై వేశ్యాసంగలుడై, అంటే వ్యభిచారం పట్ల ఆసక్తి గలవాడే వ్యభిచారం చేస్తూ అక్కడికే తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి వేరే స్త్రీలను మోహించి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళతో సెక్స్ చేస్తూ ఉండేవాడంట. ఇది తప్పు అని చెప్పిన గురువులను పెద్దవాళ్ళను కూడా కత్తి పట్టుకుని వాళ్ళని కొడుతూ నిందించుతూ హింసిస్తూ అన్యాయంగా బ్రతుకుతూ ఉండేవాడంట. తర్వాత పేరా చదువుతున్నాను చూడండి. ఇట్లుండగా ఆ గ్రామముందొక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిది, సింహము యొక్క నడుము వంటి నడుము గలది, పెద్ద కన్నులు గలది, పెద్దవైన పిరుదులను కుచములను గలదియు, అరటి స్తంభముల వంటి తొడలు గలదియు, చిలుకవలే సుస్వరమైన వాకు గలదియు, మన్మధోద్రేకము గలదై ఉండెను. అదే ఊర్లో ఒక సద్బ్రాహ్మణుని భార్య ఉందంట. చాలా అందగత్తి అంట, మంచి నడుము, పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద పెద్ద పిరుదులు, పెద్ద పెద్ద కుచుములు అంటే స్తనములు అనమాట, రొమ్ములు, ఏంటి అరటి స్తంభముల వంటి తొడలు, మంచి చిలక వంటి స్వరము, అలాగే మంచి కోరికలతో ఉందంట. బాగా సెక్స్ కోరికలతో కటకట్లాడిపోతూ ఉంటుందంట. తర్వాత పేర చూసినట్లయితే ఆ రాజకుమారుడు అట్టి విప్రభార్యను చూచి దాని సౌందర్యమునకు సంతోషించి దాని ఎందాసక్తి గలవాడాయను. బ్రాహ్మణుడి భార్యయు రాజకుమారునంద ఆసక్తి గలదాయను. తరువాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రి యందు భర్తను విడిచి రాజకుమారుని యొద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయమునే అంటే ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఈ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఇక్కడ చూసినట్లయితే ఆ రాజకుమారుడికి ఆ బ్రాహ్మణుడి యొక్క భార్య యొక్క సౌందర్యం చూసి ఆమెని ఏదో విధంగా ఆమెతో సెక్స్ చేయాలి అని అనుకున్నాడంట. అలాగే బ్రాహ్మణుని భార్య కూడా ఈ రాజకుమారుని చూసి వీడు భలేగా ఉన్నాడు, వీడితో నేను పడుకోవాలి, వీడితో నేను సెక్స్ చేయాలి అని చెప్పేసి బాగా కోరికతో ఉందంట. తర్వాత ఈ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రి అందు ఈ అర్ధరాత్రుళ్ళు భర్తను విడిచిపెట్టేసి వీడి దగ్గరికి వచ్చి వీళ్ళిద్దరూ కూడా రాత్రంతా సంభోగించి అంటే రాత్రంతా సెక్స్ చేసుకుని తెల్లవారుచుండగా ఉదయాన్నే కూడా ఉదయానికి పూర్వమే కూడా ముందే ఇంటికి వచ్చేసేవాళ్ళంట. ఇంటికి వచ్చేసేది వాడిని వదిలేసి రాత్రంతా కూడా వాడితో పడుకుని పొద్దున్నే వచ్చేసంట. ఈ ప్రకారముగా అనేక దినములు అనేక రోజులు గడిచినాయి అంట. తరువాతి పేరా చూసినట్లయితే ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకుని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుని చంపుటకును కత్తిని చేతధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునాయని కాలమును ప్రతీక్షించుచుండెను. అంటే వీళ్ళిద్దరూ సెక్స్ గురించి బ్రాహ్మణుడు తెలిసిపోయింది, భర్తకు తెలిసిపోయింది. తెలిసిపోయి వీళ్ళిద్దరిని చంపేయాలని చెప్పేసి కత్తిని పట్టుకుని టైం కోసం ఎదురు చూస్తున్నా అంట, ఎప్పుడు దొరుకుతారా ఏ చేద్దాం అని చెప్పేసి. తర్వాత పేరా చూసినట్లయితే ఇట్లు కొంతకాలం గడిచిన తరువాత ఒకప్పుడు శివాలయమున కార్తీక పూర్ణిమ సోమవారము నాడు బ్రాహ్మణి తన చీరె అంచును చింపి వత్తిని చేసెను. రాజకుమారుడు ఆముదము తెచ్చెను. ఆ వత్తితో ఆ చిన్నది దీపము వెలిగించి అరుగు మీద పెట్టెను. అచ్చటే వారిద్దరూ కామశాస్త్ర ప్రకారము సంభోగమును అత్యుత్సాహముతో చేసి సుఖించిరి. అంటే దీని అర్థం ఏంటి? ఒకానొక రోజు కార్తీక పూర్ణిమ సోమవారం నాడు ఈ బ్రాహ్మణి అంటే ఈ బ్రాహ్మణుని భార్య రాజకుమారుడు సెక్స్ చేసుకుంటాకి ఎప్పుడు ఎలా రాత్రిపూట కలుసుకున్నారో అదే విధంగా ఓ రోజు రాత్రి సెక్స్ చేసుకుంటాం కోసం అని చెప్పేసి ఒక శివాలయం దగ్గరికి వెళ్ళారంట. మరి అక్కడ చీకటిగా ఉంటది కదా బాగా, అందుకని చెప్పేసి ఈ బ్రాహ్మణ స్త్రీ ఏం చేసిందంటే భార్య తన చీర అంచును చింపి ఒక వత్తిగా చేసిందంట.
దీపం వెలిగించడానికి ఒక వత్తిని చేస్తే రాజకుమారుడు ఏం చేశాడు? ఆముదాన్ని తెచ్చాడంట. ఈ వత్తితో ఆ భార్య, ఆ బ్రాహ్మణుని భార్య దీపము వెలిగించి అరుగు మీద పెట్టెను. ఎందుకు? ఇలాగ లైటింగ్ కావాలి కదా, చీకటిగా ఉంది బాగా, వెలుతురు కావాలి సెక్స్ చేసుకుంటాం కోసం, అందుకనమాట. అచ్చటే వారిద్దరూ కామశాస్త్ర ప్రకారము సంభోగమును అత్యుత్సాహముతో చేసి సుఖించిరి. ఆ వెలుగులో, ఆ దీపం వెలుగులో వాళ్ళిద్దరూ కూడా చక్కగా సెక్స్ చేశారంట. కామశాస్త్ర ప్రకారము సంభోగమును అత్యుత్సాహంతో చేశారంట. వీళ్ళు అక్కడ దీపం వెలిగించింది దేనికి? గుళ్ళో శివుడి కోసం కాదు, దేవుడి కోసం కాదు, వాళ్ళిద్దరూ సెక్స్ చేసుకుంటా వెలుతురు కావాలి. అందుకని చీర అంచుని చింపి ఒత్తిగా చేస్తే ఆ రాజకుమారుడు తెచ్చిన ఆముదంతో ఒక దీపాన్ని వెలిగించి ఆ వెలుతురులో వీళ్ళిద్దరూ సెక్స్ చేసుకున్నారనమాట. అది ఇట్లు తన భార్యకు రాజకుమారునకు కైలాస గమనమును తనకు యమలోక గమనమును చూచి బ్రాహ్మణుడు, శివదూతలారా, నా భార్య జారిణి, ఆ రాజకుమారుడు జారుడు కదా, నేను బ్రాహ్మణుడును సదాచారవంతుడును కదా, ఇట్లుండా నాకీ గతి ఏమి, వారికా గతి ఏమి అని అడిగాను. అంటే ఇక్కడ ఏం జరిగింది? భార్య, బ్రాహ్మణుడి భార్యకును రాజకుమారుడుకును కైలాసం, అలాగే ఈ బ్రాహ్మణుడుకును యమలోకం అన్నమాట. ఇది చూసి ఆ శివదూతలను అడుగుతున్నాడు ఈ బ్రాహ్మణుడు, ఏమని? నా భార్య జారణి, నా భార్య వ్యభిచారి, ఆ రాజకుమారుడు కూడా వ్యభిచారి, వాళ్ళందరూ తప్పు చేశారు, వాళ్లకును కైలాసం ఏంటి? ఏ పాపం ఎరుగని బాధించబడిన నేను బ్రాహ్మణుడైన నాకు ఈ యమలోకం ఏంటి అని చెప్పేసి అడిగారంట. అడిగితే శివదూతలు ఏమన్నారు చూడండి తర్వాత పేరాలో. శివదూతలు ఇట్లండిరి, బ్రాహ్మణోత్తమ, నీవన్న మాట సత్యమే కాని అందొక విశేషమున్నది, చెప్పేదము వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలను జారినియు అయినప్పటికీ కామ మోహము చేత కార్తీక పూర్ణిమ సోమవారం నాడు శివాలయమునందు దీపారాధనకు గాను తన చీర చించి వత్తిని చేసి ఇచ్చినదిగాన దీని పాపములన్నయు భస్మములైనవి. ఆ రాజకుమారుడును దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో నుంచి ఇచ్చినందున క్షీణ పాపుడాయను. కాబట్టి కామమోహము చేతనైనా శివాలయమందు దీపాదానము చేసినవాడు ధన్యుడు, సర్వయోగులందు అధికుడగును. కనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును, దీపాదానము చేయనందుకు నీకు నరకము సిద్ధించినది. ఇది వరకు నీవెంత శుద్ధముగా ఉన్నను వారితో సమానుడుగా లేదు, ధర్మ సూక్ష్మమిదిని చెప్పిరి. అంటే ఇక్కడ శివదూతలు ఇద్దరు ఏమన్నారంట? బాబు బ్రాహ్మణుడా, సద్బ్రాహ్మణుడా, బ్రాహ్మణోత్తమ, నేను చెప్పేది నువ్వు అన్నది కరెక్టే, కానీ నీ భార్య పాపాత్మురాలే, నీ భార్య వ్యభిచారే, అయినప్పటికీ కూడా ఈవిడ కామ కోరికల చేత, ఏ కారణం చేత అయినా సరే బాగా కామంతో కటకట్లాడిపోతా కార్తీక పూర్ణిమ సోమవారం నాడు ఈ శివాలయంలో దీపారాధనకి ఒత్తిచ్చింది. తన చీరను చించి వర్తి ఇచ్చినది. అక్కడ రాజకుమారుడును ఆముదం తెచ్చి ఆ పాత్రలో పోసి దీపం అనేది వెలిగించారు. కారణం ఏమైనా కావచ్చు, ఇక్కడ భక్తి ఉందా భక్తి లేదా ఇది కాదు, ఏ కారణం చేత అయినా సరే వాళ్ళు ఏం చేశారు, అక్కడ దీపారాధన చేశారు, దీపం వెలిగించారు. కాబట్టి ఏ కారణం చేత అయినా సరే ఈ కార్తీక సోమవారం నాడు దీపం గలక వెలిగిస్తే వాళ్ళు సకల పాపాలు పోతాయి. క్షీణ పాపుడాయను అంటే పాపాలన్నీ పోతాయి. కాబట్టి వాళ్ళు కైలాసం వెళ్ళారు వాళ్ళిద్దరు. నువ్వేం చేసావు? నువ్వు కార్తీక సోమవారం నాడు దీపం వెలిగించలా. నువ్వు బ్రాహ్మణుడైతే అవ్వచ్చు, నువ్వు వాళ్ళిద్దరిని చంపినందుకు కాదు నిన్ను నరకానికి తీసుకెళ్తున్నది. నువ్వు దీపం వెలిగించలేదు. వాళ్ళిద్దరూ చెడ్డోళ్ళైనా సరే దీపం వెలిగించారు కాబట్టి వాళ్ళ కైలాసం. నువ్వు మంచోడు అయినా సరే నువ్వు దీపం వెలిగించలేదు కాబట్టి నీకు నరకం అని చెప్పేసి ఈ శివకేశవులిద్దరూ చెప్పారనమాట. ఇది కథ. ఈ పురాణాన్ని హిందువులందరూ కూడా కార్తీక మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో చదవాలి, వినాలి, మన పిల్లలందరికీ వినిపించి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. పూర్వం పంతుళ్ళందరూ కూడా మన ఆడవాళ్ళని కూర్చోబెట్టి ఈ పురాణాన్ని వినిపించేవాళ్ళు. మరి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భార్య కామంతో కటకటలాడిపోయి భర్తని మోసం చేసి ఎంతమంది మగవాళ్లతో పడుకున్నా, అలాగే భర్త భార్యను మోసం చేసి ఎంతమంది అమ్మాయిలతో వ్యభిచారం చేసినా, కార్తీక సోమవారం నాడు ఒకే ఒక రోజు భక్తి లేకపోయినా, ఇష్టం లేకపోయినా జస్ట్ దీపం వెలిగిస్తే చాలు, వాళ్ళ పాపాలన్నీ పోయి స్వర్గం మోక్షం పొందుతారు. ఇలాంటి బంపర్ ఆఫర్ ఏ మతంలోనైనా ఉందా? ఏ మతమైనా ఇలాంటి వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తుందా? ప్రోత్సహించదు. కేవలం మన హిందూ మతమే ప్రోత్సహిస్తుంది. కాబట్టి మనందరం కూడా హిందూ మతంలోనే ఉండి విచ్చలవిడిగా వ్యభిచారం చేద్దాం. కాకపోతే కార్తీక సోమవారం నాడు గుళ్ళో దీపం వెలుగుద్దాం. ఏమంటారు?